ఖచ్చితంగా వాడిక్కడికి రాడన్నా.
మనం పంపిన పది మందిని ఒక్కడెదిరించి బంతాడాడు.
అవును కదా,
తన్నులు తిన్న వాళ్ళు నడవలేక మాట్లాడలేక హాస్పిటల్లో పడున్నారు.
అది కూడా నిజమే.
వాడొస్తాడు, రావాలి, నేను వాడిని చూడాలి.
ఏంటన్నగారు ఊరంతా మీ గురించి పోస్టర్స్ అంటించారు?
పోస్టరా? ఎవరు పోస్టర్ రా?
మీరు చూడలేదా? మన ఇంటి గోడకు కూడా అంటించారు.
నేడే సంచలన చిత్రం ప్రారంభం. విద్యారత్న పీకే నటించు పోరంబోకు ఈటీఎస్. ఎవర్రా తెలీదన్నా.
ఏంట్రా ఇదంతా?
ఏందన్నావు సినిమాలో యాక్టింగ్ చేస్తున్నావా? చాలా సంతోషం.
అందరూ చిరత, పులి, సింహం అని టైటిల్స్ పెట్టుకుంటారు.
ఎవడో మృగం అని కూడా పేరు పెట్టుకున్నాడు.
మీరు ఏనుగానైనా పేరు పెట్టుకో ఉండాల్సింది, గంభీరంగా ఉండేది.
ఒకవేళ పరంబోకు అంటే సోలాపూరు సీనాపూర్ లాగా ఉత్తరదేశం ఊరు పేరా?
రై, ఎవడ్రా నువ్వు? ఫోన్ పెట్టరా,
అప్పుడే ఫ్యాన్స్ ఫోన్.
చించేయండి రా.
We are from income tax department.
ఓహో,
మీ ఇంటిని సోదా చేయాలి.
దేనికి?
సినిమా తీస్తున్నామని ఆంధ్రప్రదేశ్ అంతా ఐదు లక్షల పోస్టర్లు అంటించారు. దానికే పది కోట్లకి పైన ఖర్చు అయి ఉంటుంది. బెజవాడలో బాహుబలికి మించిన బ్రహ్మాండమైన చిత్రాన్ని పోస్టర్ అంటించారు.
అలాగా,
ఇక సినిమాకి ఇంకెన్ని కోట్లు ఖర్చు పెడతారు, దానికి సోర్స్ ఏంటి అది తెలుసుకోవడానికి. రైట్,
ఆహా,
పెన్ స్టాండా?
సెల్ ఫోన్ జామర్, రెండు కిలోమీటర్ల సరౌండింగ్ లో no incoming no outgoing. గేటుకి తాళమే. లోపల నుంచి ఎవరు బయటికి వెళ్ళకూడదు, బయట నుంచి ఎవరు లోపలికి రాకూడదు. అందరినీ ఒకే చోట ఒకే చోట కూర్చోబెట్టండి. కమాన్ సర్చ్.
కొంచెం విడిగా మాట్లాడుకుందామా?
ఎవరింటికి వచ్చి ఏం చేస్తున్నావు? ఆఫీసర్ని హత్య చేయాలని చూస్తారా? Lock him out. Come on, take your seat gentlemen.
రోజు ఎంతమందికి వంట చేస్తావు?
అయ్యగారికి మాత్రమేనండి, మేం బయటే తింటాం.
మీ అయ్యగారు ఏం తింటారు?
ఉదయం నాలుగు ఇడ్లీలు, రాత్రి రెండు చపాతీలు, అంతేనండి.
నాలుగు ఇడ్లీలకి ఎందుకురా ఆరు సిలిండర్లు?
సార్.
ఆ సెక్యూరిటీ రూమ్ కార్నర్లో ఒక లాకర్ ఉంది, దాన్ని ఓపెన్ చేశారా?
అన్నా కొంచెం మాట్లాడి చూడన్నా.
దాంతోపాటు ఆ డ్రెస్సింగ్ రూమ్లో ఒక టూ క్రోర్స్ ఉన్నాయి.
Sir.
You don't worry, it's just a formality. Please. Did you speak to our colleagues? మన నెక్స్ట్ బ్యాచ్ వెళ్ళిన వాళ్ళ ఇంట్లో క్యాష్ ఆర్ డాక్యుమెంట్స్? మూవ్.
అసలు ఈ గొడవ అంతటికీ కారణం వాడే. తలుపు తీసి ఆ మెంటల్ గారిని బయటికి రమ్మనండి.
అయ్యా, వచ్చినాడు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ కాడయ్యా. హైదరాబాద్ బస్ స్టాండ్లో నన్ను మన వాళ్ళు కొట్టింది ఆడయ్యా.
వాడు చెప్పినట్టు చేయడమే కాక మన దగ్గర ఉన్న ఎవిడెన్స్ అంతా తీసి అన్నా ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, కొట్టుకోండి కొట్టుకోండి కొట్టుకోండి,
బళ్ళు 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 తీయండి, బళ్ళు.
తీయండి బళ్ళు.
ఎల్రా త్వరగా పోనీ.
ఏం కసాయి కోటయా? ఇంకొక్కడి చెయ్యి నా మీద పడిందంటే నెక్స్ట్ మినిట్ నువ్వు జైల్లో చువ్వ లెక్క పెడతావు. నేను ఎత్తుకొచ్చినవన్నీ తిరిగి తీసుకెళ్ళిపోదామని వచ్చావా? నీ ఇంట్లోకి రావడానికి అంత ఆలోచించిన వాణ్ణి దాచిపెట్టడానికి ఇంకెంత ప్లాన్ చేసుంటాను. అదెక్కడికెళ్లాలో అక్కడికి వెళ్ళిపోయింది. ఎప్పుడు రావాలో అప్పుడు వస్తుంది. ఎప్పుడొస్తుందో చెప్పాలా? నెక్స్ట్ హియరింగ్కి. ఏ కోర్టులో అయితే ఒక అమాయకురాలిపై నింద వేసి నువ్వు మంచివాడువని నిరూపించి నీ ఇమేజ్ నీ కాలేజీని కాపాడుకోవాలనుకున్నావో అదే కోర్టులో నిన్ను నిలబెట్టి ఆ అమ్మాయి మంచితనం నిరూపించి నీ అసలు రంగు బయట పెట్టి నీ కాలేజీ ముగించేస్తాను. ఇది జరగకుండా నేను ఈ ఊరు వదిలిపెట్టను, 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 వదిలిపెట్టను. ఏమన్నా ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ధైర్యంతో మాట్లాడుతున్నానన్నావు కదా, ఇప్పుడు అరడుగు దూరంలో ఉన్నాను.
అమ్మో,
టచ్ చేయరా చూద్దాం.
వెళ్ళిపోండి.
చెప్పు డార్లింగ్, కొళాయిలో నీళ్లు ఇప్పుడు వస్తాయా రావా?
వస్తాయి.
Okay sir.
Okay sir.
Current మాట ఏమిటి?
ఇప్పుడు వచ్చేస్తుంది.
హలో,
దేశము మారిందోయ్, కాలము మారిందోయ్,
నచ్చావు నువ్వు, నాకు నచ్చావు.
అన్నా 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 అన్నా, ఏంటిది? కోటి రూపాయల బండి తగలేస్తున్నావు, పిచ్చి పట్టిందా?
అదొక్కటేరా ఇంకా పట్టలేదు. ఈ కారుని చూసినప్పుడల్లా ఆడు కాలు పెట్టిందే గుర్తొస్తుంది. నన్ను డిస్టర్బ్ చేసేది ఏది లోకంలో ఉండకూడదు. అది కారైనా సరే ఏదైనా సరే.
ఇప్పుడే ఈ క్షణమే ఈ కార్ తగలబడే లోపు వాటిని తీసుకొచ్చి నీ ముందే తగలబెట్టేస్తాను చూడు.
వద్దు.
ఏ
కాలేజీ కట్టడం కోసం అప్రూవల్ తీసుకోవడం కోసం ఎవరెవరికి ఎంత లంచం ఇచ్చామనే లెక్క నుంచి చదువుకునే స్టూడెంట్స్ దగ్గర ఎంత డబ్బు తీసుకున్నామనే వివరం వరకు అన్ని ఆడి దగ్గరే ఉన్నాయి. ఇక్కడ దాచాడో తెలీదు. ఆడు ప్రాణం తీసే లోపల ఎవిడెన్స్లన్నీ తీసుకోవాలి.
సరే. హలో,
చెప్పు. అలాగా, నేను చూసుకుంటా.
మిస్టర్ రామాయణ.
నారాయణ.
సరే ఓకే, రామాయణ అనుకుందాం. ఉండ్రాళ్ళు ప్లేట్ నిండా పెట్టుకుని ఇలా తినకుండా చూస్తూ ఉన్నారేంటి?
పూర్ణాలు చేయమన్నారు, నేను ఉండ్రాళ్ళు చేశాను. అదేదో పెద్ద నేరం అన్నట్టు తినకుండా కూర్చున్నారు. మీరైనా కాస్త చెప్పండి.
మిస్టర్ రామాయణ, ఓరి తిక్కలోడా, కరెక్ట్ గానే చేశారుగా.
ఏం చేశారయ్యా?
వినాయకుడికి ఉండ్రాళ్లే కదా ఇష్టం.
ఓహో, నాకు పెళ్లి కానందువల్ల వినాయకుడి లిస్టులో చేర్చేశారా?
మామయ్య నువ్వు పెళ్లి చేసుకోకపోవడం కాదు, నిన్నే ఎవరు పెళ్లి చేసుకోలేదు.
చెబుతలే, నోటికొచ్చినట్టు వాగితే బుర్ర పగల కొడతాను.
పండగ పండగ రోజు ఎందుకు ఇలా మొహం మార్చుకుంటూ నవ్వండి.
నా వల్ల కాదు, మౌన వ్రతంలాగా కోపవ్రతం. నవ్వనంటే నవ్వను.
ఉండు, నేను నవ్విస్తాను.
ఎవరేం చేసినా నవ్వకు రోయ్.
మిస్టర్ రామాయణ, ఆ అమ్మాయి మిమ్మల్ని ఎలా నవ్విస్తుంది?
తను నవ్విస్తుందో లేదో కానీ నువ్వు ఏడిపించేలా ఉన్నావు.
మామయ్య కళ్ళు మూసుకో.
నువ్వు ఏం చేసినా సరే నేను నవ్వను కాక నవ్వను.
మిస్టర్ రామాయణ,
నువ్వు నోరు మూయవయ్యా, నేను కళ్ళు మూసుకుంటాను.
ఏంటి?
ఒక్క నిమిషం మామయ్య.
భలే ఉంది.
ఏంటి
అంటే ఆయన్ని ఎలా నవ్వించావు?
అదా, ఇది హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్లో యూజ్ చేసే నైట్రస్ ఆక్సైడ్. దీన్నే లాఫింగ్ గ్యాస్ అంటారు. దీన్ని పీలిస్తే పది నిమిషాల వరకు నవ్వును కంట్రోల్ చేయడం ఎవరి వల్ల కాదు.
అయితే ఇంకో పది నిమిషాల వరకు ఈ గుర్రం సకిలిస్తూనే ఉంటుందా?
పై మేడ మీదకి తీసుకెళ్ళండి, ఫ్రెష్ ఎయిర్లో ఉంటే త్వరగా నార్మల్ అవుతారు.
హలో మిస్టర్ రామాయణ, రండి మేడపైకి వెళ్దాం రండి. చాలు చాలు రండి. అబ్బా రండి రండి.
ఏమైంది వీడికి?
ఏంటి అలా నవ్వుతున్నారు?
ఇది ఒక నవ్వుల వైద్యం.
సరే, నువ్వు వెళ్ళి పంచుడు, నేను ఇచ్చేసొస్తాను.
సరే అక్క.